రాజేంద్రనగర్ నియోజకవర్గం గాండీపేట మండల్ ఖానాపూర్లో స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి వివేకానంద యూత్ సభ్యులు రవి యాదవ్ మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా నిర్వహిస్తూ వస్తున్నాం. రెండు వేల నాలుగులో మొదలుపెట్టి నేటికి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో సభ్యులు రవి యాదవ్, సురేష్, సన్ని, అక్షయ్, శ్రీను, వేణు, సంపత్, రజనీకాంత్, శ్రీకాంత్ తదితరులున్నారు.
నగర్ నియోజకవర్గం గండిపేట మండల్ ఖానాపూర్ విలేజ్ లో ఉన్నాం. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మన స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండు వేల నాలుగు సంవత్సరంలో ఒక గణేష్ ని మొదలుపెట్టి నేటికి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో మనం ఈ రోజు ఈ వినాయక ఉత్సవ కమిటీ దగ్గరకు వచ్చాం. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రండి, చెప్పండి రానా దగ్గర చెప్పండి. రవి యాదవ్ గారు, రెండు వేల నాలుగు సంవత్సరంలో మీరు మొదలుపెట్టినటువంటి ఈ వినాయక ఉత్సవ కమిటీ నేటితో ఇరవై సంవత్సరాలు పూర్తయింది.
అవును.
సో ఈ సందర్భంగా ఈ వినాయకుని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్లో వచ్చేసి వినాయకుడు చా చాలా చిన్నగా ఉండే, చిన్నది పెట్టాము.
గట్టిగా గట్టిగా.
ఇప్పటికి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ కాలనీ వాళ్ళందరూ కలిసి అందరు ప్రోత్సాహంతో చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్నారు ఉత్సవాలు. ఫస్ట్ లడ్డు వేలం పాట వచ్చేసి ఐదు వందల ఒక్క రూపాయి పోయింది ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్లో. ఇది లాస్ట్ ఇయర్ ఏడు లక్షలు పోయింది.
అంటే మొదటి సంవత్సరం మీరు ఏదైతే లడ్డు వేలం పాట పెట్టారో ఆ మొదటి సంవత్సరం ఏ రేటుకు పోయింది?
ఐదు వందల ఒక్క
ఆ రెండవ సంవత్సరం అంటే ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు ఏదైతే పంతొమ్మిదవ సంవత్సరంలో లడ్డు వేలం పాట పెట్టినప్పుడు మాకు తెలిసిన విషయం లక్షల్లో పోయిందని తెలిసింది.
రెండో సంవత్సరం పదిహేను వందలు,
అంటే ఎంతవరకు పోయింది?
Seven lakhs.
Okay,
Seven lakhs level
చెప్పండి ఇంకా మీరు చేస్తున్నటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉంది?
ఏ ఏదైనా కానీ అన్నీ సంవత్సరం సంవత్సరం గ్రాండ్గా చేస్తున్నాం.
అంటే మీ యొక్క మీ యొక్క స్వామి వివేకానంద యూత్ లో ఎంతమంది సభ్యులు ఉన్నారు?
ఇప్పుడు వచ్చేసి forty three forty five members.
Forty five members. అంటే మొదటి నుంచి.
మొదటి ముందు మొదటి నుంచి అంటే సెవెంటీ మెంబర్స్ ఉండే.
ఓకే,
ఇక మామూలుగా పెద్దవాళ్ళు ఏజ్ అయిన కొద్దీ వస్తారు.
అంటే కాలక్రమేణా తగ్గుతూ వచ్చారు. డెబ్బై మందిలో నలభై మంది ప్రస్తుతం ఉన్నారు.
ఫిఫ్టీ ఫిఫ్టీ మెంబర్స్ అయ్యారు.
పిల్లలు పిల్లలు పెద్దవాళ్ళు తగ్గి కానీ పిల్లలు
ఇక పిల్లలు మళ్ళీ పెరుగుతారు, పిల్లలు వస్తారు ఇప్పుడు మళ్ళీ చిన్న పిల్లలు బాగానే చాలా. ఇప్పుడు వచ్చేసి ఎయిటీ హండ్రెడ్ మెంబర్స్ అయిపోయారు.
ఓకే, ఈ ఇరవై సంవత్సరాల కాలంలో ఏ రోజైనా ఏ సంవత్సరం అన్నా వినాయకుడిని పెట్టకపోవడం ఏదైనా జరిగిందా?
అలా ఏం లేదు. ఒకసారి కరోనా టైంలో విలేజ్ ఈ ఏరియాలో కాలనీ నాన్నమ్మ అయితే ఆమె చనిపోతే కారణంగా లడ్డు వేలం పాట కాదు నిమజ్జనం చేసేసారు.
అంటే మాకు తెలిసి గత కొన్ని సంవత్సరాలుగా మీరు అయితే లడ్డు వేలంపాట పెడుతున్నారో ఈ లడ్డు కూడా బాలాపూర్ లాగా ఒక మహాత్మ్యం ఉందని చెప్పి తెలిసింది.
అవును,
చెప్పండి.
తీసుకున్న వాళ్ళు అందరూ ఒక్కొక్క ఒక అభివృద్ధి.